ముఖ్య అతిథి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా పనిచేసిన శ్రీ Rahul Gandhi గారికి, సమయం తక్కువగా ఉన్నది కాబట్టి ఆదేశాల ప్రకారం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున జిల్లా నలుమూల నుంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అశేష కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి, రాష్ట్రం నుంచి ఖమ్మం నడిబొడ్డుకి తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ అతిరథ మహారథులకి, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ముందుగా పీపుల్స్ మార్చ్ పాదయాత్ర, హాత్ సే హాత్ జోడో యాత్ర, మనందరి ప్రీతమ నాయకుడు Rahul Gandhi గారు చేసినటువంటి భారత్ జోడో యాత్రకి ఎక్స్టెన్షనే ఈ రాష్ట్రంలో వారిచ్చినటువంటి పిలుపు మేరకు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ వరకు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు మార్చి పదహారున మొదలైనటువంటి పాదయాత్ర కొండలెక్కి, గుట్టలెక్కి, వాగుల్లో తిరిగి, సింగరేణి బొగ్గుబాయిల్లో తిరిగి, కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో మాట్లాడి, బలహీన వర్గాలతో మాట్లాడి, దారి పొడుగుతున్న రోడ్డు మీద ధాన్యాన్ని పోసుకొని కొనుగోలు కోసం ఆశగా ఎదురు చూస్తూ ఎండకి వానకి తడుస్తున్నటువంటి రైతాంగ సోదరులతో మాట్లాడి, అనేక రకాలైనటువంటి వర్గాలతో మాట్లాడి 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 కాంగ్రెస్ పార్టీ సందేశాన్ని మారుమూల ప్రాంతాలకు కూడా తీసుకొని పోయి ఇక్కడ దాకా నడిచి రావటానికి అవకాశం కలిగించినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి ముందుగా నా హృదయపూర్వకమైన శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. అట్లాగే ఒకసారి శాసన మండలి సభ్యుడిగా, మూడు సార్లు శాసనసభ సభ్యుడిగా మధిర నుంచి ఖమ్మం జిల్లా నుంచి ప్రజాప్రతినిధిగా ఎన్నుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సమస్యలు పరిశీలించి కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయటం కోసం అవకాశం కల్పించినటువంటి మధిర శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి, ఖమ్మం జిల్లా ప్రజానికానికి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను.
మిత్రులారా, ఈ పీపుల్స్ మార్చ్ పాదయాత్ర Batti Vikramarka పాదయాత్ర కాదు. అధికారం మదంతో తలకి పొగరెక్కి రాష్ట్ర సంపదంతా దోపిడీ చేస్తూ ప్రజలకి రావాల్సినటువంటి వనరుల సంపదని రాకుండా కొల్లగొడుతున్నటువంటి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు పెద్ద ఎత్తున యావత్ తెలంగాణ సమాజం చేసినటువంటి మార్చే ఈ పీపుల్స్ మార్చ్ అని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. అనేక ప్రాంతాల్లో చాలా సంఘటనలు చూశాను నేను. ఆదివాసీ బిడ్డలను కలిశాను ఆదిలాబాద్ జిల్లాలో. పిప్పిర్లో మొదలైనటువంటి నా ఈ యాత్ర కొన్ని సంఘటనలు తప్పనిసరిగా మీ అందరితో పంచుకోవాలనుకున్నాను. కేవలం పది నిమిషాల్లో ముగిస్తాను నేను. దేవగూడ అనేటువంటి గ్రామంలో రోడ్డు మీద నడుచుకుంటూ వస్తా ఉన్నాను. ఆ గ్రామం గ్రామం అంతా రోడ్డు మీదకి వచ్చి అక్కడ ఉన్నటువంటి గోండ్లు కులాలకు సంబంధించిన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజానికి నా చేయి పట్టుకొని మా గూడానికి రావాలని తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి వాళ్ళందరూ నాకు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మన రాష్ట్రం వస్తే మాకు భూములు వస్తాయి, ఆత్మగౌరవంతో బతకొచ్చని ఆశపడ్డాం, సకల జనుల సమ్మెలో పాల్గొన్నాం, కానీ రాష్ట్రం వచ్చింది. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇచ్చిన ఫారెస్ట్ రైట్స్ యాక్ట్కి సంబంధించినటువంటి పోడు భూములు సంబంధించి కూడా పట్టాలు ఇవ్వకుండా అడవిలోంచి మమ్మల్ని బయటికి పంపిస్తా ఉన్నారు. కన్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అని అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవిలో బతుకుతున్నటువంటి మమ్మల్ని అందరినీ బయటికి పంపిస్తే నీళ్లలోంచి బయటపడ్డ చేప పిల్లల్లాగా గిలగిలా కొట్టుకుంటున్నాం మేము. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చి మా బతుకులు బాగు చేస్తే తప్ప మేము బతకలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. మండు టెండల్లో మా కోసం నడుచుకుంటూ వచ్చావు, మా తండ్రిలాగా వచ్చావు, నిన్ను దీవిస్తున్నాం, మేము ప్రార్థిస్తూ ఉన్నాం, మీతో నడుస్తాం. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని వచ్చి మా చేయి పట్టుకొని మమ్మల్ని అడవిలోకి తీసుకొని వెళ్ళి మా మోబులు మమ్మల్ని దున్నిచ్చే ఏర్పాటు చేయండి, మా నీళ్ళల్లో చేపలు పట్టుకునేటువంటి ఏర్పాటు చేయండి, మా పెళ్లిళ్ళు చేసుకునే కార్యక్రమంలో చిన్న చిన్న పందిర్లు వేసుకోవటానికి కూడా అడ్డుపడుతున్నటువంటి ఫారెస్ట్ అధికారులను అడ్డు తొలగించి మా బతుకులు భవిష్యత్తు చూడండి అని చెప్పి వాళ్ళు గోండు భాషలో దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు ఆశీర్వదించి నీ పాదయాత్ర విజయవంతం కావాలని, తద్వారా ఇందిరమ్మ రాజ్యం కావాలని ఆశీర్వదించి పంపించినటువంటి ఆ గోండు తల్లులకు కూడా నమస్కరిస్తూ మీ ఆశీస్సులు తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో నెరవేరుతాయని సాక్ష్యమే అశేషంగా కదిలి వచ్చిన ఖమ్మం జల ప్రవాహం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
మిత్రులారా, అక్కడి నుంచి ఇంకా కొద్దిగా ముందుకు వచ్చాను. మనందరికీ తెలిసిందే, జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో పోరాటం చేసినటువంటి కొమరం భీమును పట్టుకోవటానికి వేసినటువంటి క్యాంపు దగ్గర ఉన్నటువంటి గోండులు కూడా కలిశారు. వాళ్ళ పుస్తకాలు చూపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాకు భూములు పట్టాలు ఇచ్చింది, పోడు భూములు అని చెప్పి ధరణి అనేటి ఒక మహమ్మారిని తీసుకొని వచ్చి మాకు భూములు లేకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం పైన మళ్ళీ కొమరం భీం స్ఫూర్తితో యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీ వెనక నడవటానికి సిద్ధంగా ఉన్నాం, మా సందేశం రాష్ట్ర వ్యాప్తంగా చెప్పండి అని చెప్పిన వారి మాటలు కూడా చెప్తా ఉన్నాను. తనలో ఒక్కసారి ఆలోచన చేయండి. మనం కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణ రాష్ట్రాన్ని, నిధులు, నీళ్లు, నియామకాలు, ఆత్మగౌరవాన్ని తెచ్చుకున్నాం. ఎక్కడే ఆత్మగౌరవం? నడుస్తూ ఉంటే ఒక తల్లి ఎదురొచ్చి దీపంతో ఆ దీపారాధన చేసి ఆశీర్వదించి, బిడ్డ నేను కూడా ఆశించాను ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వస్తే మా బిడ్డలందరికీ ఉద్యోగాలు వస్తాయని. ఉద్యోగాలు రావట్లేదు. నేను క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నాను. నా క్యాన్సర్తో బాధపడుతూ కూడా మిషన్ కుట్టి నా బిడ్డను చదివిస్తా ఉన్నాను. నా నేను చనిపోకముందే నా బిడ్డకింత ఉద్యోగం వస్తే చూద్దామని ఎదురు చూస్తా ఉన్నాను. నాలుగైదు సంవత్సరాలు అవుతుంది, ఉద్యోగం రాలేదు. నా క్యాన్సర్ మాత్రం ముదిరిపోయింది. నేను నా బిడ్డను ఉద్యోగంతో చూస్తానో లేదో నాకు తెలియదు, కానీ ఇటువంటి వందలాది వేలాది మంది బిడ్డలు మాత్రం నీ చేతుల్లో పెడతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇటువంటి బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేటట్టు చూడమని ఆ తల్లి ఆశీర్వదించి పంపించినటువంటి మాట కూడా మీకు చెప్తా ఉన్నాను. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. తల్లిదండ్రులు కూలీనాలు చేసుకొని వంద రోజులు పనికి పోయి ఎంతో కొంత ఎకరమో రెండు ఎకరాల్లో పంట పండించి స్వేద